అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న raithannakusamacharam channel. ప్రస్తుతం మనం తోడెలగూడ విలేజ్ అయితే రావడం జరిగింది. మనతో ఆల్రెడీ మీరు ఈ రైతుని మన వీడియోలో చూసేనే ఉంటారు. భవస్విని ఈ సంవత్సరం సాగు చేయడం జరిగింది, భవస్విని సీడు. సో ఇప్పుడైతే చివరి కటింగ్ అయితే చేయడం జరిగింది. ఇంతకుముందు ఒక రెండు కటింగ్లు చేసి, ఇంతకుముందు రెండు కటింగ్లు చేశారు బాబు, ఇంతకుముందు రెండు కటింగ్లు చేశారు.
రెండు కటింగ్లు చేసినామండి.
అంటే మనం వీడియో తీయడానికి వచ్చే రోజు ఒక కటింగ్ చేస్తాను, అంతకుముందు ఒక కటింగ్ జరిగింది. సో ఇప్పుడు కటింగ్ అయిపోయింది మొత్తం కూడా టోటల్గా. అసలు భవస్విని అనే వెరైటీ ఇంతకుముందు మార్కెట్లో ఎంత రేటు పోయింది, ఇంతకుముందు ఎంత దిగుబడి వచ్చింది, ఇప్పుడు ఎంత వచ్చే అవకాశం ఉంది అనే దాని గురించి కాయ క్వాలిటీ కానీ ఎట్లా అనిపించింది మన వెంకన్న గారిని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, బాగున్నారండి?
నమస్తే అండి, చెప్పండి. బాగానే అండి.
ఇప్పుడు ఫస్ట్ అంతకుముందు మనం వీడియో తీయడానికి వచ్చిన రోజు అప్పటికే కటింగ్ చేస్తూ ఉన్నారు, అంతకుముందు ఒక కటింగ్ చేశారు.
రెండో కటింగ్ అండి. అప్పటికి రెండో కటింగ్ అండి ఇది.
అప్పుడు ఎన్ని క్వింటాలు? ఫస్ట్ ఎంత వచ్చింది, సెకండ్ ఎంత వచ్చింది?
అప్పుడు ఒక రెండు మూడు క్వింటాలు ఫస్ట్ వచ్చిందండి. ఫస్ట్ ఎకరానికి రెండు మూడు క్వింటాలే మైలకాయ వచ్చింది. తర్వాత వచ్చేసి రెండోసారికి వచ్చినప్పుడు పదిహేను క్వింటాలు వచ్చింది ఎకరానికి.
సెకండ్ రెండోసారికి వచ్చినప్పుడు పదిహేను క్వింటాలు వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది కటింగ్ అయిపోయి మొత్తం?
ఇది మొన్ననే అండి, మొన్ననే అయింది, ఇంకెండడం కూడా కాలేదు. ఇది మొత్తం ఆరదీసిన ఇదంతా యార్ల గ్రేడ్ తాలుగా లేదండి ఆల్రెడీ.
అదే ఇంకెండలేదు. తర్వాత తాలుగాయలు కూడా ఇంకా ఏర్పించలేదు.
కాకపోతే నేను ఏంటంటే కూలీలు కూలీల బెడద ఎక్కువ ఉండి పచ్చిగా గోపించినామండి.
ఎందుకు పచ్చికాయ బాగా ఏర్పించారు మొత్తం
ఇక వద్దనుకుని మాకు కూలీలు కూలీల సమస్య బాగా అవుతుంది మాకాడ.
మొత్తం కంప్లీట్గా క్లోజ్ చేశారు.
కిలోలకి ఏరడు అయ్యి అయ్యి
ఇప్పుడు కోసిన ఎంత అవ్వచ్చు?
ముప్పై ఒక కింటాకు వచ్చిందండి కూలోళ్ళ లెక్క.
అంటే ఇప్పుడు ముప్పై కింట ముప్పై ఒకటి అంటే స్టార్టింగ్లో అయితేనేమో మనము కొద్దిగా మూడు వంతులు వేసుకుంటాం, ఎందుకంటే అప్పుడు కొంచెం పచ్చి మీద ఉంటుంది, కొంచెం నీరు మీద ఉంటుంది కాబట్టి.
అంతే అంతే అయిందండి. అంతే అంటే రెండు భాగాలు పోయినాయి.
ఇప్పుడు
పోయినసారి ముప్పై ఎనిమిది క్వింటాలు అయితే పదిహేను క్వింటాలు అయినాయండి.
ముప్పై ఎనిమిది పదిహేను వచ్చింది.
ఈసారి ముప్పై ఒకటి అంటే దగ్గర దగ్గర మాకు ఇరవై వస్తాయని మా అంచనా. పదే పోతాయి ఎంతకాడికి ఎక్కువ పోవు.
అంటే పదే అంటే కాయ మరి ఎండిందా కాయ? మరి ఎన్ని రోజులు ఎన్ని రోజులు పట్టుద్ది?
ఎండిపోయింది ఆల్రెడీ, చెట్టు మీద ఎండిపోయింది చూడండి. మొత్తం ఒక్కి ముడత వచ్చింది, చేతి చెట్టు మీదనే ముడత వచ్చింది. ఇగో ఆల్రెడీ మొత్తం ముడిసిపోయింది అసలు. ఇక దీంట్లో ఎండేది ఏముండదు. దీన్ని ఏమైనా ఇట్లా ఇగో ముడత చూడండి. ఇక ఇంగో ఇది ఇప్పుడు ఎండబోయలే, ఇంకా ఇంకా ఏం ఎండపోతుంది దీన్ని. ఇక మేము ఆకుపొల్లు ఆకుపొల్లు కోసమే దీన్ని ఆరదీస్తాను.
రెండు రోజులు అంటున్నారు కోసి కూడా.
ఆకుపొల్లు కొట్టుకొని దగ్గర వేసుకుంటాం అంతే, ఏం లేదు ఇలా అయిపోయింది.
అదే మొత్తం అయిపోద్ది అంటే ఒక రెండు మూడు రోజులు అయిపోద్ది.
ఇక అది ఏమి
అదే నేను ఫోన్ చేసినా కూడా ఏముంది నిన్న కోసిన ఒక రెండు రోజులు అయితే ఎండిపోద్ది అని చెప్తున్నా.
అవును అంతే అండి, మొన్ననే అయిపోయింది.
సో మరి ఇప్పుడు మెయిన్గా ఏంటంటే కాయ సైజు కానీ క్వాలిటీ కానీ ఎట్లా అనిపించింది?
సైజు బాగా వచ్చిందండి. ఇక మూడో కోత ఇంత సైజు అంటే అంతకాడికి ఎక్కువ ఏ ఎత్తులు కానీ ఉండదు, ఏముండదు.
ఇంకా తాళ ఏర్పిస్తే ఇంకా బాగా చూపించేవాళ్ళం మనం, ఇబ్బంది ఏం లేదు.
తాలు మొత్తం మీద నాకు ముప్పై ముప్పై క్వింటాల మీద కూడా ఒక రెండు క్వింటాలు అయింది తాలు.
ఇది కొంచెం చూడండి అంతే. పోయినసారి రేట్ ఎట్లా పోయింది మార్కెట్లో?
కింటన్నర అయింది, రెండు కాదు కింటన్నర అయింది. ఈసారి ఒక కింట అయిద్దా అంతే. కింటా ముప్పైకి మూడు క్వింటాలు వేసుకో ఏమాత్రం తేడా లేదు.
కాయ సైజు ఇక్కడ కూడా ఏ మాత్రం తగ్గినట్టు లేదు, కాయ సైజులో కూడా ఏది ఇది లేదు.
అవునండి. ఇక లాస్ట్ పితికలు మొన్న పడ్డాయే, గియ్యే పితుకులు వచ్చినాయి. గియ్యి ఇంతే తప్ప గీ గియ్యే తప్ప నీకు ఎండికాయ ఏ మాత్రం కూడా అట్లా పోసుకోండి, అసలు ఏ మాత్రం కూడా తేడా ఉండదు.
ఇది కొంచెం పచ్చికాయ, అదంతా పచ్చికాయనే ఉంది. అదేలేండి.
కాయ కూడా ఏడు మనం వచ్చి
మొత్తం మీద ఎంత ఉండొచ్చు ఎకరానికి? ఎంత వచ్చి ఉంటుంది మొత్తం మీద?
మాకు అంచనా ఇప్పుడు వరకైతే ముప్పై క్వింటాలు రావచ్చండి అడ్డగులుగా.
ఎకరానికి ముప్పై గంటలు మనం అనుకున్నదే వచ్చింది.
ఈజీగా వచ్చి అనుకున్నాం అంతే అంతే వచ్చింది.
మీరు ఆ రోజు నాకు ఎకరానికి ముప్పై దాటిద్ది అన్నారు, ఎకరానికి అయితే ముప్పై గంటలు అయితే వచ్చింది.
ముప్పై క్వింటాలు ఈజీగా వచ్చిందండి. అది కూడా ఇక పోయినసారి ఒకసారి ఇరవై రెండు వేలు పడుతుంది ఫస్ట్ స్టార్టింగ్లో, ఇరవై మూడు అమ్ముతుంటే ఇరవై రెండు పడుతుంది.
రేట్ ఎట్లా పోయింది మార్కెట్లో? ఉమ్. ఉమ్.
మొన్న ఇరవై ఒకటిన్నర అయితే ఇరవై వేలు పోయింది, వెయ్యి రూపాయలు తేడా అట్లా పోయిందండి.
ఆ, ఇరవై వేలు వరకు పోయింది. అదే.
అంటే అందులో ఒకటి నాకు కేజీలకి మాకు మెయిన్గా సమస్య కూలీల ప్రాబ్లం అవుతుంది మాకు.
ఉమ్.
వాళ్ళు పచ్చికాయ పోయినసారి కేజీలకు పోతే పచ్చికాయ వచ్చింది, అలా దాన్ని మక్క పెట్టేసరికి అది లేత కలర్ వచ్చింది.
ఉమ్. అదే ఇప్పుడు మీరు మహారాష్ట్ర కులంలో అయితే కొంచెం జాగ్రత్తగా కోస్తున్నారు మనం విన్నాం.
ఆ లేతలు అంటున్నారు. అవునండి, మేము అదే అలవాటు పడలే, ఇంకా ఊళ్ళోతోనే మేము పెద్ద చికాకు పడుతున్నాం.
ఉమ్. మరి ఈసారి వేస్తావా మళ్ళీ భవిష్యత్ వెరైటీ?
వేస్తా వేస్తాను భవిష్యత్ పక్కాగా వేస్తా, మళ్ళీ ఒకటి వేరే వెరైటీ ఒకటి వేస్తా, సగం వేస్తా.
ఉమ్. ఇప్పుడు చాలా మంది రైతు నెంబర్ చెప్పించని అడుగుతున్నారు. నేను కొంతమంది రైతులకు కూడా మనకి వీడియోలో అంటే మనకి ఎవరైనా ఫోన్ చేసి భవిష్యత్ ఫీల్డ్ చేసిన మన వెంకన్న గారి నెంబర్ అంటే నేను ఇస్తా ఉన్నా.
అవునండి, ఏ చెప్పినండి, ఎందుకంటే రైతులకి అవునా పక్కా nine triple six four three one zero double nine double
ఒకసారి మీ నెంబర్ చెప్పండి. um. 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 Double ఒకసారి మీకు ఏమైనా డౌట్ ఉన్నా కానీ రైతుకు ఫోన్ చేయొచ్చు. మూడు కటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. మొత్తం మీద ముప్పై క్వింటాలు దిగుబడి అయితే వస్తు ఆల్రెడీ ఇక వచ్చి వస్తుంది కాదు, వచ్చింది ఆల్రెడీ ముప్పై క్వింటాలు వచ్చినట్టే.
వచ్చింది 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 ఆల్రెడీ వచ్చింది, ముప్పై గంటలు వచ్చింది ఆల్రెడీ.
ఎందుకంటే ఇదంతా కూడా ఇప్పుడు కనిపించేది మొత్తం కూడా ఆల్రెడీ మనకి చెట్ల మీదనే చాలా వరకు కూడా డ్రై అయిపోయిన కాయ అనమాట.
చూడండి చెట్టు మీద అయిపోయింది.
స్టార్టింగ్లో మనం మూడు వంతులు అనుకుంటాం, ఇప్పుడు దీని సగానికి కూడా కొంచెం తక్కువే.
ఇప్పుడు సగం కూడా పోదు, అది సగం కూడా పోదు, తక్కువే అంతే.
ఇందులో కొంచెం పచ్చికాయ అక్కడక్కడ కనిపిస్తూ ఉంది.
ఇంకా ఏమైనా ఇంకా ఆకుపూలు ఒకటి కొట్టడమే.
తాలు ఏమన్నా అవుతా ఉందా బాగా ఏమన్నా?
తాళ అసలు ఆడి ఏముంది తాళ ఆడిది నీకు అసలు?
పోయినసారి కూడా ఎంత రెండు రెండు బస్తాలు అయినాయా?
ఒక కింటన్నర అయింది, ప పదిహేను క్వింటాల మీద కింటన్నర అయింది.
కింటన్నర అయింది
ఈసారి పదిహేను క్వింటాల మీద కింట కింటన్నర అంతే. మొత్తం మీద ముప్పై క్వింటాలకి మూడు క్వింటాలు తాలు, అంటే పది క్వింటాలకి.
ఇంకంతే. అది కూడా పచ్చికాయ ఎక్కువ ఉంటే మళ్ళీ తాలే కానీ ఈ అయితే తాళవదు.
ఇదే నాకు తాలు, అసలు తాలేదే కాలేదండి పక్కా. దాంట్లో అస్సలు పక్కా దాంట్లో ఒప్పుకోవాల్సిందే, తాలు కాలే.
వేసుకోవచ్చు అంట ధైర్యంగా రైతులు.
మెయిన్గా ఏంటంటే నాకు అంత కమ్ముడు కమ్మినాక కూడా నాకు తాలు కాలేదంటే అది బాగా నచ్చింది.
అంటే మీరు మీరు ఫీల్డ్ చూసేసి అని చెప్పారు.
అంతే ఇది
అంటే ఇంకోటి ఇంకోటి ఏంటంటే ఏం చేసిన మైనస్ ఏంటంటే మనకి ఏదైతే వీడియోలో చెప్పినట్టుగా ఇంక నేను మందులు కొట్టట్లేదు ఆపేస్తానని, మందులు కొట్టుంటే ఇంకొక ఐదు ఆరు క్వింటాలు ఎక్కువే వచ్చేది నీకు.
ఆపేసానండి. ఇంకొక ఐదారు క్వింటాలు వచ్చేది నాకు ఏప్రిల్లో పోద్ది అది, ఇప్పుడు పోదు. అగో తోట చూడిపోయి ఇప్పుడు కోసినాక కూడా చూడండి పచ్చగా అవపడుతుంది అది. అగో కట్టె అదంతా
పచ్చని ఉంది. ఇప్పుడు ఈ ఈ మీ సం ఈ సంవత్సరం మీ ఏరియాల పరిస్థితి ఏంది, తోటల పరిస్థితి?
తోటలన్నీ పోయినాయండి, నైంటీ సెవెంటీ పర్సెంట్ పోయినాయి, సెవెంటీ పర్సెంట్ పోయినాయి.
సెవెంటీ పర్సెంట్ పోయినాయి. హైయెస్ట్ నీలాగా వచ్చిన రైతులు ఎంతమంది ఉన్నారు?
ఇక మా ఏరియా అనేది ఒక ఇద్దరు ముగ్గురే ఉంటారు అంతే, ఇక అంతే అంతే అంత అంతేగాని అంతకాడ ఎక్కువ అసలు ఎవరే లే భవానీ సినిమా నేనే వేసిన ఏరియానా, పండటం కూడా నాదే.
ఇద్దరు ముగ్గురు, నువ్వు ఒకటివి. భవిష్యత్ అనే వెరైటీ అయితే వేసుకోవచ్చు అంట ధైర్యంగా. సో ఇది మొత్తానికైతే మన వెంకన్న గారి తోట మొత్తం మన వీడియోలో ఎట్లయితే చెప్పారు ముప్పై క్వింటాలు వస్తుందని, ఆ విధంగానైతే మనకి రిజల్ట్ అయితే కనిపించింది. ఇది మొత్తానికి ఈ సమాచారం. ఇంకా ఈ సమాచారం మనకు తెలియసింది రైతు మన ఛానల్ తరఫున ధన్యవాదాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
ఓకే, నమస్తే అండి.